Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆనందభైరవి దర్శన్ శరణ్యని గుర్తు చేసుకుంటూ హాల్లోకి వస్తారు. లీలావతి రాజేశ్వరరావు వెళ్ళిపోబోతూ ఉంటే, అక్క ఏవండి ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి, కూర్చోండి అని అంటారు ఆనందభైరవి. ఇంకా ఆనంద మాటలు వింటూ ఉంటారు రాజేశ్వరరావు లీలావతి. ఏవండి, మనం చేస్తుంది అన్యాయం కూడా కాదండి, పాపమండి. మన కూతురి జీవితం కోసం మన కోడలు శరణ్య జీవితాన్ని నాశనం చేయాలనుకోవడం పాపమే అవుతుంది. ఎందుకంటే ఒకప్పటిలా దర్శన్ ఇప్పుడు లేడు, దర్శన్ మారిపోయాడు. శరణ్యని తన భార్యగా అంగీకరించి తన్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడు. అలాంటి మంచి భార్యాభర్తలని విడదీసిన పాపం మనకి వద్దండి అని ఏడుస్తూ ఉంటారు ఆనంద. ఏంటానంద నువ్వు చెప్పేది, దర్శన్ మారిపోయాడా అని అడుగుతుంది లీలావతి. అవునక్క, దర్శన్ ఎప్పుడైతే శరణ్యకి యాక్సిడెంట్ అయిందో ఆ రోజే మారిపోయాడు. శరణ్య విలువ తెలుసుకున్నాడు. శరణ్య ఎంత మంచి అమ్మాయో తెలుసుకున్నాడు. నేను కలగన్న కల కళ్ళెదుటే నిజంలా కనబడింది. ఇప్పుడు మంచిగా ఉంటున్న వాళ్ళని మనం విడతీస్తే అది మంచిది కాదక్క. నా మాట వినండి. మీరు లహరి గురించే భయపడుతున్నారు కదా, నేను చెప్తున్నాను, ఆనంద భైరవిగా నేను మాట ఇస్తున్నాను. లహరిని బ్లాక్మెయిల్ చేస్తున్న బ్లాక్మెయిలర్ గాడి అంతు నేను చూస్తాను. కానీ శరణ్య జీవితాన్ని తాకట్టు పెట్టి కాదు. నాకు దర్శన్ ఇంతకు ముందే కాల్ చేశాడు. రేపు దర్శన్ శరణ్య మళ్ళీ ఇంటికి వచ్చేస్తున్నారంట. పెద్ద మనసుతో వాళ్ళని అంగీకరించి లోపలికి రానిద్దామక్క, రానిద్దామండి ప్లీజ్ అని పాపం రిక్వెస్ట్ చేస్తూ కన్విన్స్ చేస్తారు ఆనందభైరవి. చూడు ఆనంద, ఇన్ని రోజులు దర్శన్ శరణ్యని అర్థం చేసుకోవట్లేదు కాబట్టి తను విడాకులు తీసుకుంటే మంచిదే అని అనుకున్నాం. కానీ ఇప్పుడు దర్శన్ తన్ని అర్థం చేసుకుంటున్నాడంటే మేము కూడా ఎలా చెప్తాం విడాకులు తీసుకోమని? సరే, కొడుకు కోడలు సంతోషంగా ఉండడమే కదా మేము కోరుకునేది. రేపు వాళ్ళు ఎప్పుడు వస్తారా అని నేను ఎదురు చూస్తూనే ఉంటాను అని చెప్పి రాజేశ్వరరావు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆనందభైరవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. శరణ్య దర్శన్ ఆనందభైరవి ఇంటికి రీచ్ అవుతారు. ఆనందభైరవి హారతిచ్చి దిష్టి తీసి బొట్టు పెట్టి లోపలికి తీసుకువస్తారు శరణ్య దర్శన్ని. ఇంకా దర్శన్ని వెంటనే పాపం ప్రేమగా హక్ చేసుకుంటారు రాజేశ్వరరావు. నాన్న సారీ నాన్న అని అంటారు. రేయ్, తప్పు తెలుసుకోవడానికి వెళ్ళావు, తెలుసుకొని తిరిగి వచ్చావు, చాలురా ఇది చాలు అని అంటారు పాపం రాజేశ్వరరావు. ఇంకా అలా అప్పుడే అక్కడికి శరణ్య వాళ్ళ అమ్మా నాన్న లైక్ విశ్వనాథం అండ్ గీత కూడా వస్తారు. అమ్మా శరణ్య, నువ్వు అల్లుడు గారు ఇంటికి వచ్చేశారు కదా అని అంటారు. అవును నాన్న, మీరెలా అని అంటుంది. నేనే వాళ్ళని కూడా రమ్మని చెప్పాను శరణ్య, ఎందుకంటే నేను చాలా విషయాల్ని సార్ట్అవుట్ చేసుకోవాలి. నేను చేసిన తప్పులకి అందరినీ క్షమాపణలు అడగాలి. ముందుగా నేను అడగాల్సిన క్షమాపణ మావయ్య గారికే. మావయ్య గారు, ఆ రోజు శరణ్య ఇంట్లో కనిపించకుండా పోయింది అని అంటే చాలా బాధ్యతారాహితంగా నేను ప్రవర్తించాను. మీపై చేయి కూడా చేసుకున్నాను. నన్ను క్షమించండి. మీ కొడుకు లాంటి వాణ్ణి, అలాంటిది నా తండ్రి లాంటి మిమ్మల్ని కొట్టాను. నన్ను క్షమించండి అని పాపం కాళ్ళపై పడబోతూ ఉంటాడు. అయ్యో అల్లుడు గారు, వద్దు, మీరే మా విషయాన్ని ఎప్పుడో మర్చిపోయాం. మీరు కూతుర్ని సంతోషంగా చూసుకుంటే మాకు అదే చాలు. మీరు ఎంత మంచివారో మాకు తెలుసు కదా అని అంటారు విశ్వనాథం. అదంతా వింటూ షాక్ అవుతుంది శరణ్య. ఇంక వెంటనే లహరి వైపు చూస్తూ ఉంటుంది. పాపం లహరి జాలిగా శరణ్య వైపు చూస్తూ ఉంటుంది. దర్శన్, లీలావతి కోటేశ్వరరావు దగ్గరికి వెళ్తారు. పెద్దమ్మ, పెదనాన్న, అమ్మ తర్వాత అమ్మలా చూసుకున్నారు. అలాంటిది మిమ్మల్ని అవమానించి మాట్లాడాను. నన్ను క్షమించండి, సారీ అని కన్నీళ్లతో వేడుకుంటాడు. నాన్న దర్శన్, నువ్వు ఎప్పటికీ మా కొడుకువే నాన్న. నీలో ఈ పశ్చాత్తాపం మాకు చాలా సంతోషాన్నిచ్చింది అని చెప్తారు. తర్వాత రోహిత్ దగ్గరికి వచ్చి రోహిత్కి సారీ చెప్తాడు దర్శన్. అలా ఇంకా ఫర్ the last Saranya దగ్గరికి వస్తాడు దర్శన్. శరణ్య, ఇన్ని రోజులు నేను ఎంత పిచ్చి పనులు చేసినా నువ్వు నన్ను వెనకేసుకునే వచ్చావు. నేను మంచివాణ్ణనే నమ్మావు. నీకు thanks చెప్పడం కూడా చాలా తక్కువే శరణ్య. నేను చేసిన తప్పులకి సారీ మాత్రమే చెప్పగలను. I'm sorry Saranya అని అంటాడు దర్శన్. అయిపోయిందా అని అంటుంది శరణ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట దర్శన్. అమ్మ శరణ్య అని అంటారు ఆనందభైరవి. అత్తయ్య గారు ప్లీజ్, ఈ విషయంలో మీరేమి మాట్లాడద్దు అత్తయ్య గారు, ఎందుకంటే నేను మాట్లాడాల్సినవి చాలా ఉన్నాయి. ఏంటండి, ఏంటి మీరు మా నాన్నగారినే చెయ్యెత్తి కొట్టారా? అంటే నేను మీరు ఎన్ని పనులు చేస్తున్నా సైలెంట్గా ఉన్నానని, ఇన్ని రోజులు భరించానని మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే కూడా నేను చూస్తూ ఊరుకుంటాననుకున్నారా అని అంటుంది శరణ్య. ఒక్కసారిగా దర్శన్ షాక్ అయిపోతాడు. అమ్మ శరణ్య అని అంటారు ఆనందభైరవి. అవునత్తయ్య గారు, ఇన్ని రోజులు దర్శన్ గారు చేసిన పనులన్నింటినీ భరించాను, సహించాను. కానీ నా కన్న తండ్రినే చేయి చేసుకున్నాడనే మాట నా చెవిలో పడ్డ తర్వాత నేను చూస్తూ ఎలా ఊరుకుంటానండి, ఎలా ఊరుకుంటాను? లేదు, నాలో సహనం చచ్చిపోయింది, నాలో సహనం చచ్చిపోయింది. నేను ఉండలేను, ఇంకా ఈయనతో నేను కలిసి ఉండలేను అని చెప్తుంది శరణ్య.
ఒక్కసారిగా దర్శన్ మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఆనంద భైరవి, రాజేశ్వరరావు, లీలావతి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్లో ఉండిపోతారు. లహరి మాత్రం పాపం అలా షాకింగ్గా వాళ్ళ వదిన వైపే జాలిగా చూస్తూ ఉంటుంది. అనన్య మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మా శరణ్య, ఏంటమ్మా ఇలా మారిపోయావేంటి, నా మాట వినమ్మా అని అంటారు ఆనందభైరవి. వద్దత్తయ్య గారు, మీరు చెప్పడానికి ఏమీ లేదు, నేను వినడానికి కూడా ఏమీ లేదు, ఇదిగోండి అని డివోర్స్ పేపర్స్ని దర్శన్ ముందు పెడుతుంది శరణ్య. ఇన్ని రోజులు నాకు డివోర్స్ ఇవ్వు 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 అని నన్ను టార్చర్ చేశారు కదా, నా కళ్ళ ముందే ఒక అమ్మాయితో చాలా చోట్లకి వెళ్ళి నా కళ్ళ ముందే తనతో క్లోజ్గా ఉన్నారు కదా, వాటన్నిటికీ సమాధానం ఇప్పుడు చెప్పాను, తీసుకోండి డివోర్స్ పేపర్స్, నేనే మీకు ఇచ్చేస్తున్నాను. నెల తిరిగేలోపు మనిద్దరం ఇంకా శాశ్వతంగా మన బంధం తెగిపోతుంది, తెగిపోతుంది. అమ్మా నాన్న రండి వెళ్దాం అని అంటుంది శరణ్య. అమ్మ శరణ్య అని అంటారు విశ్వనాథం. నాన్న నాకు వ్యతిరేకంగా ఇంకొక్క మాట మాట్లాడినా నేను మీ ఇంటికి కూడా రాను, నా దారి నేను చూసుకుంటాను అని అంటుంది శరణ్య. వద్దమ్మా వద్దు, రా రామ్మ వెళ్దాం. చెల్లెమ్మ, మనం ఒకటి అనుకుంటే దేవుడు ఒకటి చేస్తాడు అంటారు. శరణ్య ఎందుకు ఇలా మాట్లాడుతుందో అర్థం కావట్లేదు. వెళ్ళొస్తాం చెల్లెమ్మ, వెళ్ళొస్తాం అల్లుడు గారు అని చెప్పి పాపం శరణ్యని తీసుకొని విశ్వనాథం గీత అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా శరణ్య వెళ్ళబోతూ ఉంటే ఆనందభైరవి శరణ్య చేయి పట్టుకుంటారు. వెంటనే ఆనందభైరవి చెయ్యిని రాజేశ్వరరావు పట్టుకుంటారు. పాపం ఆనందభైరవి వెనక్కి తిరిగి చూస్తుంది. వద్దు ఆపద్దు అన్నట్లు సైగ చేస్తూ ఉంటారు రాజేశ్వరరావు. పాపం శరణ్య చెయ్యి వదిలేస్తుంది ఆనంద. శరణ్య కన్నీళ్ళు తుడుచుకుంటూ విశ్వనాథం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఆనంద దగ్గరికి రాజేశ్వరరావు వచ్చి, చూడు ఆనంద, దేవుడు కొన్ని కొన్ని వాటిని అనుకూలంగా చేస్తాడు, అందులో ఇదొకటి. ఇప్పుడు నువ్వన్నట్టు తనకి నిజంగా ఇష్టం ఉంటే ఇలా చేయదు కదా. శరణ్యకి అసలు ఈ విడాకుల విషయం మనలో ఎవరూ చెప్పలేదు. అలాంటిది తనే అలాంటి నిర్ణయం తీసుకుందంటే ఏమో దర్శన్ శరణ్య కలిసి ఉండాలని వాళ్ళ జీవితాల్లో రాసి పెట్టలేదేమో, అందుకే ఇలా విడిపోతున్నారేమో. ఇంకా ఎక్కువగా ఆలోచించొద్దు. ఈ డివోర్స్ పేపర్స్ని తీసుకొని ఆ బ్లాక్మెయిలర్ దగ్గరికి వెళ్ళు. వాడు చెప్పింది చేశాం కదా, ఖచ్చితంగా వాడు ప్రూఫ్స్ అన్నీ మనకి ఇచ్చేస్తాడు అని అంటారు ఇంకా రాజేశ్వరరావు. అవునానంద, త్వరగా వెళ్ళు, వాడు ప్రూఫ్స్ ఇచ్చేస్తే అప్పుడు మనం సంతోషంగా ఉండొచ్చు.
ఇదొకటంతా పీడకలా అని అంతా మర్చిపోవచ్చు, వెళ్ళమ్మా ఆనంద అని చెప్పి ఆ పేపర్స్ని పాపం చేతికిచ్చి పంపిస్తారు. శరణ్య ఎప్పుడైతే వెళ్ళిపోయిందో దర్శన్ ఇవేమీ వినకుండా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వెళ్ళి పాపం శరణ్య దర్శన్లా పెళ్లి ఫోటోని చూస్తూ ఉంటాడు. పెళ్లి ఫోటో తన దగ్గరికి తీసుకొని పెళ్లి ఫోటోని గుండెలకి హక్ చేసుకొని పాపం ఏడుస్తూ కుప్ప కూలిపోతాడు దర్శన్. ఎందుకు శరణ్య, ఎందుకు ఇలా చేశావు, నేను ఏం చేశానని నాకింత శిక్షని వేశావు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు దర్శన్. ఇది ఇలా ఉండగా ఆనందభైరవి డివోర్స్ పేపర్స్ని తీసుకొని బ్లాక్మెయిలర్ ఇంటికి రీచ్ అవుతుంది. అప్పుడే అక్కడ సమీరా అటు ఇటు తిరుగుతూ ఫోన్ మాట్లాడడంతో ఒక్కసారిగా ఆనందభైరవి షాక్ అయిపోతారు. సమీరా, ఏయ్ నువ్వేంటిక్కడ అని అడుగుతుంది. హాయ్ ఆనందభైరవి గారు, రండి రండి లోపలికి రండి అని లోపలికి తీసుకువెళ్తుంది. ఏంటి ఏంటిదంతా అని అడుగుతారు. చెప్పడం తెలీదు కదా, ఇది నా ఇల్లే అని అంటుంది సమీరా. ఏంటి ఇది నీ ఇల్లా? అంటే నువ్వేనా నా కొడుక్కి కోడలికి డివోర్స్ కావాలని చెప్పి నా కూతురు జీవితాన్ని కూడా నాశనం చెయ్యాలనుకున్నావు నిన్ను అని చెయ్యెత్తబోతూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి ఆనందభైరవి గారు, బ్లాక్మెయిల్ చేసింది నేను కదా, మరి మీరెందుకు నా చెల్లెల్ని కొట్టాలనుకుంటున్నారు? ఓ షాక్ అయ్యారా? నేను ఎవరో కాదండి, సమీరా వాళ్ళ సొంత అన్నయ్యని నేను. అందుకే నా చెల్లెలి జీవితం బాగుండాలనే ఇలా నీ కూతురి రూట్లో నుండి వచ్చి మిమ్మల్ని ఎటూ తిరగనివ్వకుండా లాక్ అయిపోయే సిచ్యువేషన్ని కల్పించాను అని అంటాడు ప్రకాష్. తప్పురా తప్పురా, చూడు నువ్వు ఈరోజు గెలవచ్చు, కానీ నా చేతుల్లో ఓడిపోతావు నువ్వు, ఖచ్చితంగా నిన్ను ఏదో ఒక రోజు అని చెప్పి గట్టిగా బెదిరిస్తూ ఉంటారు ఆనందభైరవి. హలో మేడం, మీ బెదిరింపులకు నేను భయపడనండి. డివోర్స్ పేపర్స్ తీసుకొచ్చారు కదా, ఇది కేవలం 50% మాత్రమే, మిగతా 50% రేపు చేయాలి. అది ఏంటో తెలుసా? రేపు మీరే మీ అబ్బాయి దర్శన్ని తీసుకొని గుడికి రండి, నేను మా సమీరని తీసుకొని వస్తాను. ఇద్దరికి పెళ్లి చేయండి, మీ చేత్తో వాళ్ళకి పెళ్లి చేయండి, అప్పుడు మేము హ్యాపీగా ఉంటాం. ఒక్కసారి నా చెల్లెలు మెల్లో మూడు ముళ్ళు పడిన వెంటనే ఆ ఎవిడెన్స్లన్నీ మీకు ఇచ్చేస్తాను, ఏమంటారు అని అంటాడు ప్రకాష్. ప్రకాష్ చెంప పగలగొడతారు ఆనందభైరవి. ఆనంద అని అంటాడు. రేయ్, ఎంత ధైర్యంరా నీకు? నా ముందే నిలబడే అర్హత కూడా లేనివాడివి నన్ను నువ్వు బెదిరిస్తావా? ఇదంతా నా తలరాత కాబట్టి భరిస్తున్నాన్రా. ఏంటి ఈ సమీర? హా, ఈ సమీర నా ఇంటి కోడలా? ఏం మాట్లాడుతున్నావు? బ్రెయిన్ పనిచేస్తుందా నీకు? శరణ్యకి సమీరకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. తన స్వార్థం కోసం ఎంతకైనా తెగించే సమీరా ఎక్కడా? నా కుటుంబ జీవితమే నా జీవితం, నేను ఏమైపోయినా పర్లేదు నా కుటుంబం బాగుండాలి అనుకునే శరణ్య ఎక్కడా? కుటుంబం కోసం అన్ని త్యాగం చేసే శరణ్యకి స్వార్థపరులాలైన నీ చెల్లెలికి వంతా? చూడు, నువ్వనుకున్నది ఏది జరగదు, తెలుస్తా. నీ గుట్టంతా బయటికి లాగుతా. నిన్ను ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ చేతులతో జైలుకి పంపించకపోతే నా పేరు ఆనందభైరవి కాదు. నువ్వు చెప్పింది నేను చెయ్యను అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆనందభైరవి. వెళ్ళండి వెళ్ళండి, మీరు వెళ్ళి తిరిగి రావాల్సింది నా దగ్గరికే మేడం అని చెప్పి పంపించేస్తూ ఉంటాడు ప్రకాష్. పాపం ఆనందభైరవి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా లహరి తన రూమ్లో చాలా బాధపడుతూ ఉంటుంది. అనన్య లహరి దగ్గరికి వస్తుంది. ఈ పిల్ల పిచ్చుకకి నేనివ్వాల్సిన కలరింగ్ నేను ఇవ్వాలి కదా అని చెప్పి అనన్య దగ్గరికి వచ్చి లహరి అని లహరి అనన్య వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి వదిన, ఎందుకు వచ్చారు అని అడుగుతుంది లహరి. ఏంటి అలా అడుగుతున్నావు? నేను ఎందుకు వచ్చానో నీకు తెలీదా? నువ్వింత బాధపడుతున్నావు కదా, అయినా శరణ్య తీసుకున్న నిర్ణయం కరెక్టేలే, లేకపోతే నీ జీవితం నాశనమైపోతుంది. నీ జీవితం కంటే ఎవరి జీవితం ఎక్కువ కాదు కదా అని అంటుంది అనన్య. పాపం శరణ్య వదిన తలుచుకుంటే చాలా బాధగా ఉంది వదిన, నా వల్లే వదిన జీవితం నాశనమైపోయింది కదా, నేను ఈ విషయాన్ని ఇప్పుడే వెళ్ళి అమ్మతో చెప్పేస్తాను అని అంటుంది. హా, ఆగాగాగు, ఏంటి ఆనంద అత్తయ్యతో చెప్తావా? అత్తయ్య మాత్రం నీ ప్రాబ్లం సాల్వ్ చేయగలిగేవాళ్ళ కాదు కదా. ఇప్పుడు నా భయమంతా ప్రెజెంట్ గురించి కాదు లహరి, ఫ్యూచర్ గురించి అని అంటుంది అనన్య. ఏంటి ఫ్యూచరా? ఫ్యూచర్కి ఏమైంది వదినా? ఇప్పుడు వాడు ఖచ్చితంగా ఎవిడెన్స్ ఇచ్చేస్తాడు, అమ్మ తీసుకొచ్చేస్తుంది కదా, ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే కదా అని అంటుంది లహరి. ప్రాబ్లం సాల్వ్ అయినట్టు కాదు లహరి, ఎందుకో చెప్పనా? ఇప్పుడు ఎలాగో ఈ ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి నీకు సరోజారావు గారి అబ్బాయితో పెళ్లి చేస్తారు. పెళ్ళైన తర్వాత మళ్ళీ ఆ బ్లాక్మెయిలర్ తిరిగి రాడనే గ్యారంటీ నువ్వు ఇవ్వగలవా? సరోజారావుని పెళ్లి చేసుకుంటావు వాళ్ళ కొడుకుని, అప్పుడు వాళ్ళు ఆనందభైరవి గారి రెప్యుటేషన్ చూసే నిన్ను పెళ్లి చేసుకుంటున్నారు. నువ్వు ఎవరు ఏంటి అనే కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా తెలియదు వాళ్ళకి. ఆనందభైరవి గారి కూతురు, ఇది చాలు అని అనుకుంటారు.
అలాంటప్పుడు రేపు బ్లాక్మెయిలర్ వాళ్ళకి నిజం చెప్పేశాడు, పెళ్లికి ముందే ఒక మర్డర్ చేసింది మీ కోడలు అని సరోజారావుకు కానీ నీ భర్తకు కానీ చెప్తే వాళ్ళు నిన్ను మర్యాదగా చూసుకుంటారా? వాళ్ళు నిన్ను టార్చర్ పెట్టకుండా ఉంటారా? పెళ్ళికి ముందే ఒక మర్డర్ చేసిందంటే తను ఎలాంటి క్యారెక్టర్నని నీ క్యారెక్టర్పై చెడ్డ పేరు తీసుకొస్తారు. నీకు డివోర్స్ ఇచ్చినా ఇచ్చేస్తారు. నువ్వేమో అమ్మా నాన్న కోసం నీ జీవితాన్ని త్యాగం చేస్తూ అలా వాళ్ళ టార్చర్కి ఉండిపోతావు. ఏంటి ఇలా జరిగితే నీకు ఇష్టమేనా అని అడుగుతుంది అనన్య. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది లహరికి. వదినా వదినా మీరు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది వదినా, మరేం చేయాలి వదినా అని అడుగుతుంది. నేను చెప్పినట్టు విను. ఇప్పుడు నువ్వు ఇలా కేసులో ఇరుక్కున్నానని నీ బాయ్ ఫ్రెండ్ ప్రకాష్కి తెలుసు కదా, వెళ్ళి ప్రకాష్ని పెళ్లి చేసుకో. ప్రకాష్కి నువ్వంటే ఏంటో తెలుసు. ప్రకాష్ నీ వెనకున్న ఆస్తిని చూసి ప్రేమించలేదు, నిన్ను చూసి ప్రేమించాడు. అండ్ అతనికి ఈ విషయం ముందే తెలుసు కాబట్టి ఖచ్చితంగా నీ గతాన్ని యాక్సెప్ట్ చేసి తీరుతాడు. నీకెలాంటి ప్రాబ్లం ఉండదు. ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నందుకు సంతోషంగా జీవితాంతం ఉంటావు. కానీ సరోజారావు వాళ్ళ కొడుకుని చేసుకుంటే ఎప్పుడెప్పుడు ఏ విషయం బయటపడుతుందా అని ఇష్టం లేని పెళ్లి చేసుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటావు. చెప్పు, ఆ లైఫ్ బెటరా ఈ లైఫ్ బెటరా అని అడుగుతుంది అనన్య. వదినా అంటే ఇప్పుడు మళ్ళీ అమ్మా నాన్నని బాధ పెట్టి అని అంటారు. అయ్యో పిచ్చి పిల్ల, ఇంకా నువ్వు ఆనంద అత్తయ్య వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావా? చూడు, వాళ్ళకి నువ్వంటే ప్రాణం. ఎంత కాకపోతే ఆనందభైరవి అత్తయ్యకి నువ్వెంతో శరణ్య కూడా అంతే. కానీ ఏం చేశారు? అందరూ కలిసి విడాకులు ఇప్పించారు నీ జీవితం కోసం. అలాంటిది నువ్వెవరినో పెళ్లి చేసుకుని వస్తే యాక్సెప్ట్ చేయరా? ఖచ్చితంగా చేస్తారు. నువ్వేమి కంగారు పడకు. రేపు ప్రకాష్కి ఫోన్ చేయి, 5 గంటలకల్లా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి పెళ్లి చేసుకొని రండి, అప్పుడే ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి అని బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ని ఇస్తూ ఉంటుంది. మైండ్ అంతా పొల్యూట్ చేస్తూ ఉంటుంది అనన్య. ఇంకా అనన్య ప్లాన్నే ఫాలో అవ్వాలని ఫిక్స్ అయిపోతుంది లహరి. అనన్య లహరి వైపు క్రూవెల్గా చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. లహరి అనన్య చెప్పినట్టే బ్యాగ్ తీసుకొని ప్రకాష్తో పారిపోవడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.